చూడండి నాన్న, టేబుల్ థర్టీ నైన్ ని నేర్చుకుందాం సింపుల్ గా మనం, ఓకేనా? చూడండి నాన్న, ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ త్రీకి త్రీ వేసేస్తాం నాన్న, ఓకేనా? దీనికి ఏంటంటే ప్లస్ చేయాలి, ఫోర్ ఫోర్ కలపాలి త్రీకి. త్రీకి ఫోర్ కలిపితే ఎంత?
Seven,
seven. Four కలపండి,
eleven, fifteen, nineteen, twenty three, twenty seven, thirty one, thirty five, thirty nine,
thirty nine, ఓకేనా? చూడండి, ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ నైన్, ఇప్పుడు నైన్ ఉంది కదా డైరెక్ట్ ఈ నైన్ కి నైన్ వేసేసుకుంటాం. నైన్ తర్వాత
eight, seven, six, five, four, three, two, one, zero.
five, ఇప్పుడు ఈ టేబుల్ కరెక్టా కాదన్నది ఒకసారి చూద్దాం, ఓకేనా? ఉదాహరణ ఇదిగో థర్టీ నైన్ ఇంటూ త్రీ, ఓకేనా? చూడండి, మూడేళ్ళు ఎంత, మూడు తొమ్మిది ఎంత?
ఇరవై ఏడు.
ఏడు. ఈ ఏడు ఇక్కడ వేసుకుంటాం, ఈ రెండు ఇక్కడ వేసుకుంటాం. మూడు మూడు ఎంత?
తొమ్మిది.
తొమ్మిదిలో రెండు ఎంత?
పదకొండు.
పదకొండు. సరిపోయింది కదా?
సరిపోయింది సార్.
సరిపోయింది కదా?
సరిపోయింది సార్.
ఓకే. ఈ రోజు మనము పంతొమ్మిది టేబుల్ ఎలా చేయాలి, సింపుల్ గా ఎలా చేయాలి అన్నట్టు నేర్చుకుందాం, ఓకేనా?
Okay sir.
చూడండి నాన్న, పంతొమ్మిది ఒకటి ఎంత?
పంతొమ్మిది.
పంతొమ్మిది. దీనికి ఏం చేయాలంటే పంతొమ్మిది రెండు అంటే రెండు కలుపుకోవాలి. ఒకటికి రెండు కలిపితే ఎంత? మూడు. మూడుకి రెండు కలిపితే ఎంత?
ఐదు.
ఐదు. ఐదుకి రెండు కలిపితే ఎంత?
ఏడు.
ఏడు. ఏడుకి రెండు కలిపితే ఎంత?
తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిదికి రెండు కలిపితే ఎంత?
పదకొండు.
పదకొండు. పదకొండుకి రెండు కలిపితే ఎంత?
పదమూడు.
పదమూడు. పదమూడుకి రెండు కలిపితే ఎంత?
పదిహేను.
పదిహేను. పదిహేనుకి రెండు కలిపితే ఎంత?
పదిహేడు.
పదిహేడు. పదిహేడుకి రెండు కలిపితే ఎంత?
పంతొమ్మిది.
పంతొమ్మిది. ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే చూడండి, ఇది ఎంత? తొమ్మిది కదా. తొమ్మిదికి ముందు అక్షరాలు చెప్పండి, ముందు అంకెలు చెప్పండి, ఓకేనా? తొమ్మిదికి ముందు ఏంటిది? ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. చూడండి, పంతొమ్మిది ఎక్క ఇది కరెక్ట్ కాదు, ఒకసారి చెక్ చేసుకోండి. Tell me about your father. What is your name?
My name is Yamuna, fifth class, daughter of Garu, M P P School, Matyapuram, Hukumpeta మండలం. My father is a very important person in my life. My father makes sure that I do not get into any trouble. I am very brave if I listen to my father's word. My father worked very hard for me. My father was a missionary. I love my daddy. Thank you.
Hi, my name is David. I am studying fifth class, M P P School, Matsyapuram. My mother is my best friend, yeah, and a best mother in the world. Her, uh, her name is Mallamma and she is very responsible to us. She stays at home and manages household work. She helps me every time. She cooks very delicious food. She helps me in completing my school homework. She cares and loves us very much. My mother says we should respect everyone. I love my mother very much.
We are the butterfly, we are the butterfly, we are the butterfly, dancing in the jungle, dancing in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. We are the butterfly, we are the butterfly, we are the butterfly. Walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. We are the butterfly, we are the butterfly, we are the butterfly. Running in the jungle, running in the jungle, running in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. We are the butterfly, we are the butterfly, we are the butterfly. Playing in the jungle, playing in the jungle, playing in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. One,
We are the butterfly, we are the butterfly. భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను.
మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషయబాహు నేను మూడు రకాలుగా ఉంటాను. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషయబాహు నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము, అధిక కోణము, లంబ కోణము, త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము, అధిక కోణము, లంబ కోణము, త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. భుజాల మొత్తం కలిపి చూడగా చుట్టుకొలతగా వస్తుంది. కోణాల మొత్తం కలిపి చూడగా సరళ కోణమై ఉంటుంది. భుజాల మొత్తం కలిపి చూడగా చుట్టుకొలతగా వస్తుంది. కోణాల మొత్తం కలిపి చూడగా సరళ కోణమై ఉంటుంది. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. I fold my paper boats one by one down the running streams. In big black letters I Write my name of them and the name of the village where I live. I hope that someone in some strange land will make them know who I am. I load my little boat with surely flowers from our garden and hope that sweet blooms of the dawn will be carried safely to land in the night. A necklace, a diamond necklace, a big diamond necklace, a beautiful big diamond necklace, a beautiful big blue diamond necklace. Bag, a bag, a leather bag, a white leather bag, a big white leather bag. Flowers, three flowers, three yellow flowers, three tiny yellow flowers, three lovely tiny yellow flowers. Boy, boy, a little boy, a small little boy.
M P P School, Matyapuram, Hukumpeta మండలం, fifth class, written in the March, poem action rhyme start.
The cock is crowing, the cock is crowing, the stream is flowing, the stream is flowing. The small bird flitter, the small bird flitter, the lake that glitter, the lake that glitter, the green fish sleeps in the sun, the green fish sleeps in the sun. The oldest and youngest, the oldest and youngest, the oldest and youngest are at work with the strongest, are at work with the strongest. The cattle are grazing, the cattle are grazing, the snow in the mountains, the snow in the mountains. Small birds are sailing, small birds are sailing, small birds are sailing, small birds are sailing. Blue sky prevailing, blue sky prevailing. The rain is over and gone. The rain is over and gone.